ఏదైతే ఈరోజు సంజీవని ప్రాజెక్ట్, అదే మాదిరిగా డిజిటల్ హెల్త్ రికార్డ్స్, అటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్లస్ మనం ఏదైతే డబ్బులు ఖర్చు పెడుతున్నా ఇవన్నీ పూల్ చేసి మనం సంజీవిని కూడా బిల్ గేట్స్ ఫౌండేషన్ ఇచ్చిన knowledge and technology is bringing. TCS is working. They have done two projects earlier. ఆ అనుభవంతో వాళ్ళు వచ్చి మొత్తం చేస్తున్నారు. విత్ ఇన్ జనవరి, బిఫోర్ జనవరికి అంతా కూడా Chittoor will be completed as a case study, proof of concept. అక్కడి నుంచి 2 ఇయర్స్ స్టేట్ అంతా చేస్తున్నాం. ఈ 2 ఇయర్స్లో ఇది చేసిన తర్వాత 33% cost reduction is the motive. ఏదో ఫ్యాన్సీకి మనం చేయడం లేదు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది preventive, real time monitoring, curative, three aspects concentrate చేస్తున్నాం. గ్లోబల్ నాలెడ్జ్ని తీసుకొచ్చి local application at door step మనం ఇంటిగ్రేట్ చేస్తున్నాం. ఆల్ మెడికల్ స్టాఫ్ అంతా కూడా will be online. ఈ రోజు లాస్ట్ మైల్లో ఉండే ఏఎన్ఎం కానీ లేకపోతే అక్కడ ఉండే ప్రైమరీ హెల్త్ సెంటర్ డాక్టర్కి కానీ గ్లోబల్ నాలెడ్జ్ మనం ఇచ్చే పరిస్థితికి వస్తాం హెల్త్ మీద. అదే మరి డయాగ్నోసిస్ కూడా క్రిటికల్ కేర్ ఏదైతే ఉంటుందో అలాంటివన్నీ కూడా వల్నరబుల్ పేషెంట్స్ ఇప్పుడు ఇచ్చారు మన వాళ్ళు 80% of diseases. Sixth problem is cancer. ఇలాంటి మీరు చూసినప్పుడు ఐదోది ఆరోది ఇచ్చారు మీరు. ఇవన్నీ మనం చూసిన తర్వాత prevent, what is the reason? ఇప్పుడు డయాబెటీస్ ఉంది. డయాబెటీస్ వచ్చేది ఎందుకు వస్తుంది? మనం తినే ఫుడ్ వల్ల వస్తుంది. ఓన్లీ మీరు కార్బోహైడ్రేట్స్ తింటే automatic sugar bound to come. ఇలాంటివన్నీ కూడా అనలైజ్ చేసి how to educate them, that is our motive here. అక్కడి నుంచి ఎడ్యుకేట్ చేసి ఎట్లా తగ్గించగలుగుతాం. ఇప్పుడు ఒకసారి గట్ అనేది డిఫరెంట్ టైమ్స్లో గట్ మారుతూ ఉంటుంది. ఇండియాలో AndhraPradeshలో భోంచేసే వాళ్ళకి ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తింటే ఆటోమేటిక్గా షుగర్ వస్తుంది. కొద్దిగా రిడక్షన్ ఉంటుంది వీటి తింటే. Now millets తింటే స్టిల్ బెటర్. అమెరికాకు పోయిన ఆంధ్ర వాళ్ళ గట్ is different, ఇక్కడ gut is different. It is a continuous transformation. ఇవన్నీ వచ్చినప్పుడు హెల్త్ అనేది it is a big game changer. ఈ ప్రాజెక్ట్ ఇక్కడ చేసిన తర్వాత వాళ్ళ కోరిక కూడా ఇది నేషనల్ లెవెల్లో రిప్లికేట్ చేయాలని, ప్రపంచంలో వేరే దేశాలకు కూడా తీసుకుపోవాలని చెప్పి ఆలోచనతో వాళ్ళు ముందుకు వచ్చారు. మీరు కూడా నేను ఒకటే కోరుతున్నాను, this is the best project, I'm telling you. దానికి యోగా కూడా ఇంటిగ్రేట్ చేస్తున్నాం. మళ్ళీ యోగా, మెడిటేషన్, నేచురోపతి ఎవ్రీథింగ్ చేసి కాస్ట్ ఎఫెక్టివ్గా వెళ్తాం. ఇది మీరు కానీ పర్ఫెక్ట్గా చేస్తే 2.5 ల్యాక్స్ వరకు universal health for everybody. Above that మిగిలిన వాళ్ళకి 25 ల్యాక్స్ వరకు. ఒకసారి దీన్ని పర్ఫెక్ట్గా చేయగలిగితే nothing like this, it will be game changer.